ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీపాద శ్రీవల్లభాయ నమః. దత్తాత్రేయ పరబ్రహ్మణ్యై నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణ్యై నమః. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుదత్తాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. Sri Guru Charithra Saptaha Paarayanamu నాల్గవ రోజు ముప్పై రెండవ అధ్యాయము. మృతుడైన విప్రయువకుని జీవింపచేయుట. ఇట్లు బృహస్పతి పతివ్రత రీతిని, సహగమనమునకు సమ్మతిని, ఫలశ్రుతిని చెప్పి తరువాత విధవల ఆచారములను తెలుపగా దేవర్షులు దేవగురువు ఇట్లు ప్రశ్నించిరి. పతివ్రత తన సమీపమందే భర్త మృతి చెందినచో ధైర్యముగా సహగమనము చేయవలెను, అది నిజమే. పతివ్రత గర్భిణి అయిన గాని, స్తన్యపానము చేయు బాలకుడున్నప్పుడు గాని, భర్త దూరదేశమున మరణించినప్పుడు గాని ఏమి చేయవలెను అని దేవతలు ప్రశ్నింపగా దేవగురువైన బృహస్పతి విస్తారముగా చెప్పనారంభించెను. దేవతలారా వినుడు, భర్త సమీపమందు మృతి చెందినప్పుడు పతివ్రతకు సహగమనము కర్తవ్యమే కదా. శవము లభింపనప్పుడు గాని, పతివ్రత గర్భిణి అయినప్పుడు గాని, ఆమెకు పాలు త్రాగు కుమారుడున్నప్పుడు గాని సహగమనం వలన దోషము కలుగును. ఎక్కడో దూరమున భర్త మరణించినప్పుడు కూడా సహగమనము చేయరాదు. అప్పుడు ఆమె యావజ్జీవము యథావిధిగా వైధవ్యమును పాటింపవలెను. అట్లు చేసినచో సహగమనము వలన పుణ్యము లభింపగలదు. వైధవ్యాచారములు పాటించుట వలన విశ్వస్తలకు మహాపుణ్యము లభించును. భర్త మృతుడైనచో విధవ శిరోముండనము చేయించుకొనవలెను. జడవేసుకొను విధవ భర్తను తన కేశపాశములతో బంధించెను. ఆమెకు దుర్గతియు వచ్చును. కావున ఆమె ఎల్లప్పుడూ శిరోముండనమును ఆచరింపవలెను. నిత్యము శిరస్నానమును, దినమునకొక్క మారు భోజనమును మాత్రము చేయవలెను. ఆమె ఒక్క రకమైన అన్నమునే భుజింపవలెను. శక్తియున్నచో భక్తియోగముతో మూడు దినములు ఉపవసింపవలెను. ఐదు దినములు కాని పక్షదినములు కాని శక్తి ఉన్నంత వరకు ఉపవసింపవలెను. లేదా భక్తితో చాంద్రాయణ వ్రతమును ఆచరింపవలెను. చంద్రోదయమగు పాడ్యమి నాడు ఒక్క ముద్దను మాత్రమే భుజించి తర్వాత చంద్రుడు పెరుగుచున్న తిథులను బట్టి క్రమముగా పూర్ణిమ నాడు పదినైదు ముద్దల వరకు పెంచవలెను. కృష్ణపక్షము రాగా క్రమముగా ముద్దలను తగ్గించుచూ రావలెను. చివరకు అమావాస్య నాడు ఒక్క ముద్దను మాత్రమే భుజించుచు ఇట్లు చాంద్రాయణ వ్రతమును చేయవలెను. వృద్ధురాలైనను శక్తిహీనురాలైనను ఏకవార భోజనమును పాటింపవలెను. ఫలాహారమును కాని శక్తిని అనుసరించి శాకాహారమును కాని తీసుకొనవలెను. లేదా స్వల్పముగా క్షీరపానము చేయవలెను. దోషభీతితో అధికముగా క్షీరమును కూడా త్రాగరాదు. శ్వాస ఆడుటకును ప్రాణములు నిల్చుటకు అవసరము ఆహారమునే స్వీకరింపవలెను. మంచము మీద పరుండు విధవ తన పతిని రౌరవమునకు నరకములో పడివేయును. తాను కూడా పతితో సమానముగా నరకయాతనను అనుభవించును. మంగళస్నానము శరీరమునకు నలుగు పెట్టుకొనుటయు విధవ చేయరాదు. అట్లే ఆమె గంధ పుష్పాది తాంబూలములను విసర్జింపవలెను. విధవ పుత్రహీన అయినచో ఆమెయే తిలోదకములతో దర్భోదకముతో నామోచ్చరణ చేయుచు పితృతర్పణము చేయవలెను. పతి భావనతో నుండు సతీ నిత్యమును విష్ణు పూజను చేయవలెను. విధవకు పతిస్థానమునందు విష్ణువునే స్మృతులు పేర్కొనుచున్నవి. సతి అయిన నారి జీవించియున్న భర్త ఆజ్ఞను అనుసరించి సంచరించినట్లే వైధవ్యమునందు భక్తితో శ్రీ మహావిష్ణువు అనుజ్ఞ గైకొనవలెను. విష్ణువు అనుజ్ఞ గైకొని ఆమె వ్రతములు ఉపవాసములు ఆచరింపవలెను. అనగా గురువులు విప్రులు అనుజ్ఞను భక్తితో స్వీకరించి వ్రతాదులు చేయవలెను. సువాసిని దశలో ప్రీతికరములైన వస్తువులను విద్వాంసుడైన విప్రునకు ఇచ్చి వానికి భోజనం పెట్టవలెను. మాఘమాసమున, కార్తీక మాసమున, వైశాఖ మాసమున ఆయా నియమములను ఆచరింపవలెను. మాఘమాసమందు మాఘస్నానము విష్ణుస్మరణ పూర్వకముగా చేయవలెను. వైశాఖ మాసమందు జలదానమును, కార్తీక మాసమందు దీపదానమును చేయవలెను. అట్లు దానము చేసి బ్రాహ్మణునకు యథాశక్తిగా దక్షిణ నొసగవలెను. మాఘమాసమందు బ్రాహ్మణునకు నెయ్యి నువ్వులు దానము చేయవలెను. వైశాఖ మాసమందు నీరు లేని తావులందు నీరు త్రావుటకు ప్రవను స్థాపింపవలెను. శివార్పణముగా గలతికాందానము చేయవలెను. చెంబు నిండా స్వచ్ఛమైన నీరు పోసి దానము చేయవలెను. గంధముతో పరిమళ ద్రవ్యములతో శివుని అర్చింపవలెను. బ్రాహ్మణ గృహములకు భక్తితో శక్తియున్నంతలో నీరు పోయవలెను. అతిథులకు విప్రులకు స్వశక్తిని అనుసరించి అన్నదానము చేయవలెను. తీర్థయాత్ర చేయ కుతూహలము గల వారికి గొడుగులను పాదుకలను సమర్పింపవలెను. గృహమునకు వచ్చిన బ్రాహ్మణులు పాదములు కడుగవలెను. విసునుగర్రలతో విసురుచు వారికి వస్త్రాదులొసగి పూజింపవలెను. గంధముతో పరిమళ ద్రవ్యములతో వారిని సంతసింపచేయవలెను. శక్తి ఉన్నచో వారికి జలపాత్రలను ద్రాక్షలను అరటి పండ్లను ఇయ్యవలెను. బెల్లము చేర్చిన స్వాదుపానీయమును విప్రునకు ఇచ్చి వారిని సేద తీర్చవలెను. దానము చేసినప్పుడు పతి పేరు చెప్పి సంకల్పము చేసి విప్రునకు దానము ధర్మము చేయుట విధులకు విధి. అది సాత్విక దానము. కార్తీక మాసమందు అన్నమును పెట్టవలెను. అన్నదానమును నీటి వంగను ములగను తేనెను నూనెను పెట్టరాదు. కంచుపాత్ర యందు భుజింపరాదు. రెండు దళముల ఆకులలో భుజింపరాదు. స్వచ్ఛమైన మనస్సుతో కార్తీక మాసమంతయు దాన ధర్మములతో గడుపవలెను. మోదుగ ఆకులలో భుజించుచు మాసాంతమునందు ఉద్యాపనము చేయవలెను. వ్రతములు ఏవి చేసినను ఉద్యాపనము చేయవలెను. నేతితో నిండిన కంచుపాత్రను విప్రునకు భక్తితో దానము ఇయ్యవలెను. తాను నేల మీద పరుండి బ్రాహ్మణునకు మంచము దానము చేయవలెను. తాను విడిచిపెట్టిన వస్తువులను విప్రునకు భక్తితో సమర్పింపవలెను. ఒక మాసము రసమును విడిచినచో బ్రాహ్మణునకు దక్షిణతో రసదానము చేయవలెను. నాలుగు నెలలు పంచామృతము విడిచి ఉద్యాపన చేసి సాలంకృతమైన ధేనువుని స్వశక్తిని అనుసరించి బ్రాహ్మణునికి ఇయ్యవలెను. దీపదాన వ్రతము మహాఫలమునిచ్చును. తక్కిన సర్వదానములు ఇతర ధర్మములనియు దీపదానములోని పదునారవ వంతునకు కూడా సమానం కావు.
మాఘమాసమందు సూర్యుడు అర్ధోదయమైన సమయమున మాఘస్నానము చేయవలెను. ఆ నెల అంతయు మాఘవ్రతము నాచరింపవలెను. తిలలు, ఉండ్రాళ్ళు, ఖర్జూరము, పక్వాన్నము మున్నగు వానిని దానము చేయవలెను. భక్తితో శక్తితో బ్రాహ్మణులకు దానమొసగవలెను. ధనలోభము చేయరాదు. పంచదార చేర్చి నేతితో వండిన భక్ష్యములను దానము చేయవలెను. దీపదానమునకు యథాశక్తిగా చేసి తాపసులను భుజింపచేయవలెను. హేమంతమున చలిపోవుటకు బ్రాహ్మణునకు కట్టెలు దానమిచ్చి యథాశక్తిగా వస్త్రములను, కంబళి మున్నగు వానిని సమర్పింపవలెను. విద్వాంసుడైన బ్రాహ్మణునకు సుఖముగా నిద్రపట్టుటకు అనుకూలమైన మంచమును, చిత్రరంజితమునైన ఉన్ని వస్త్రములను ఇయ్యవలెను. శీత నివారణకైన సొంటి మున్నగు వేడిచేయి ఔషధములు విప్రునకు దానము చేయవలెను. ఏలకలు, పచ్చకర్పూరము చేర్చిన తాంబూలము నొసగవలెను. సంవత్సర భోజనముకు సరిపడ పదార్థములతో సమృద్ధి అయిన గృహమును ద్విజునకు వసగవలెను. తీర్థయాత్రలు చేయువారికి సుఖము కలిగించు పాదుకలను దానము చేయవలెను. గంధములతో పరిమళించు పుష్పములతో కేశవుని పూజింపవలెను. రుద్రాభిషేకముతో యథావిధిగా పార్వతీ పరమేశ్వరులను అర్చింపవలెను. ధూపదీప నైవేద్యములతో సాంబశివుని పూజింపవలెను. దీపమాల విశేషముగా శంకరునకు ప్రీతిపాత్రము. పతి రూపమును హృదయములో ధ్యానించి భక్తితో నారాయణుని స్మరించి ఏకభావముతో పూజించు సతికి పాపములు నశించును. నియమములు పాటించుచు ఎద్దుబండి నెక్కక, కంచుకము ధరింపక తెల్లని వస్త్రమునే ధరింపవలెను. ఎరుపు, నలుపు చిత్రవర్ణములు గల వస్త్రములు దోషప్రదములు. పుత్రవతి అయిన విధవ పుత్రుని అనుమతికి లోబడి ఉండవలెను. ఆత్మ వైపుత్ర మామాసి అను వేదవచనము వలన పుత్రుడు తండ్రికి ప్రతినిధి కావున వ్రతాదులకు పుత్రుని అనుమతి కావలెను. ఇట్లు చేయు విధవ సహగమనము వలన పుణ్యము కలుగును. భర్త పాపి అయి తన పాపము వలన సాధ్వి కంటే ముందుగా మరణించి యమలోకమునందు నరకయాతనలు అనుభవించుచున్నప్పటికీ వాని భార్య విధవయై ఉత్తమ ఆచారములను నియమబద్ధముగా పాటించిన ఎడల ఆమె ప్రేతభావమును పొందిన తరువాత ఆ భర్తను తీసుకొని స్వర్గము చేరగలదు అని బృహస్పతి లోపాముద్ర ఎదుట స్త్రీ ధర్మమును తెలిపి ఆమెను స్తుతించెను. బృహస్పతి తెలిపిన ధర్మమును శ్రద్ధగా పరిశీలించి నీకు ప్రీతిగల విధానమును ఆచరింపుము. నా పలుకులు నీ హృదయమునందు నిల్పుము. ధైర్యమున్నచో పతితో సహగమనము చేయుము, అది ఉత్తమోత్తమము. లేదా దానితో సమాన పుణ్యము గల విధవాచారాలను అనుష్ఠింపుము. సాధ్వి, నీ అభిలాష ఏ మార్గమందున్నదో తెలుపుమని ఆమె శిరస్సుపై చేతి నుంచి ఆ తాపసుడు ప్రేమతో అడిగెను. అట్లు ఆ తాపసి ప్రశ్నించినంతనే ఆ యువతి సకరుణముగా యోగితో ఇట్లు చెప్పెను. యోగీశ్వర జయము, నీవే నా తండ్రివి, నా సోదరుడవు, జననీ జనకులును నీవే. నేను విదేశమును వచ్చియుంటిని, బాంధవులు సన్నిధిలో లేరు. నీవు సహృదుడువై స్నేహితుని వలె నిలిచితివి. నీవు ఉపదేశించిన రెండు మార్గములు కలవు. అందు వైధవ్య పాలనము కష్టముగాను అశక్యముగాను నాకు కానవచ్చుచున్నది.
కావున స్వామి, ఆ వైధవ్య నియమముతో కూడిన ధర్మము అసిధార వ్రతము వంటిది. నా ఈ సౌందర్యము, యవ్వనము, పుణ్యమును హరింపవచ్చును. బహు నిందలు అపవాదములు మున్నగునవి ఈ కలియుగమున కల్గును. పతితో సహగమనము అనంతమైన పుణ్యము నొసగును అని పలికి నమస్కరించి ఆ యువ విధవ అతని పాదములందు శిరము నుంచెను. స్వామి, సంసారమగ్నమైన నన్ను తరింపజేయము అనుచుండగా ఆ యోగీశ్వరుడు ఆమెను లేవదీసి కరుణాళువై హస్తముతో అభయమునిచ్చుచు పతి సహగమనము చేయుచో భర్తయున్న స్థానమే నీకు సమ్మతము. దూరదేశము నుండి శ్రీగురు దర్శనముకై పతితో నీవిచ్చటికి వచ్చితివి. సాధ్వి, భర్త ఆరోగ్యమును ప్రార్థింపవచ్చియున్నావు. విధి విధానము జరిగిపోయెను. ఈశ్వర సంకల్పమునకు మారు జరగదు. బ్రహ్మలిఖితమైన భవిష్యత్తు పరిహార్యము కాదు అని వేదము చెప్పుచున్నది. కావున దుఃఖము వ్యర్థము. హరిశ్చంద్రుడు కూడా చండాలుని గృహముకు నీరు తీసుకొని పోయెను. బలవంతుడైన బలిచక్రవర్తి కూడా పాతాళము చేరవలసి వచ్చెను. సహస్రకోటి సంవత్సరముల ఆయువు గల రావణాసురుడు విలయము పొందెను. దుర్యోధనుడు బంధుశతముతో సహా కాలగ్రస్తుడయ్యెను. స్వచ్ఛందముగా మరణింపగల భీష్ముడును యుద్ధభీమిలో పడిపోయెను. కృష్ణ రక్షితుడైన పరీక్షిత్తును సర్పదుష్టుడయ్యెను. అనంతములైన అవతారములన్నీయూ వెలువడి తిరిగి లయమునందెను. మానవులను దానవులను అందరినీ కూడా ఈ కాలము జయించును. కావుననే కాలభగవానుడు అజేయుడని బుధులు పలికెదరు. అందులకే భూవలయమున కాలమును జయింపగలవాడు ఒక్క శ్రీగురువు తప్ప ఎవడునూ లేడు. శ్రీగురువు భక్తులకు ప్రసన్నుడగును. కావున నీవిప్పుడు సంగమమునకు త్వరగా పొమ్ము. ప్రియునితో సహగమనము చేయుటకు ముందు శ్రీగురుని దర్శనము చేసిరమ్ము. అచట నుండి వచ్చి పతితో వహ్ని ప్రవేశము చేయుము అని చెప్పి ఆ యోగీశ్వరుడు శవశిరస్సును భస్మముతో అలదెను. చతురుడైన యోగి నాలుగు రుద్రాక్షలనప్పుడు ఆమెకిచ్చెను. సాధ్వి, వీని కంఠమున రెండు రుద్రాక్షలను, చెవులకు ఒక్కొక్క రుద్రాక్ష కట్టి వహ్ని ప్రవేశము చేయును. ఇంకొకటి చెప్పెదను. నీవు శ్రీగురు దర్శనముకు పొమ్ము. అచ్చట శ్రీగురు పాదములకు రుద్రసూక్తములతో అభిషేకము చేసెదరు. ఆ తీర్థమును తెచ్చి నీ దేహమున జల్లుకొని ఈ ప్రేతము యొక్క సర్వావయవములందును భక్తియుక్తమైన మనసుతో ప్రోక్షింపుము. ఆ తరువాత సువాసినులకు పెక్కు వాయనములు, అమితమైన ద్రవ్యము నొసగి బ్రాహ్మణులకు దక్షిణ ఇమ్ము అని యోగీశ్వరుడు ఆమెకు ఉపదేశించి వచ్చిన తీరుగా వెడలిపోయెను. పిమ్మట ఆ పతివ్రత యోగీశ్వరుడు చెప్పినట్లు భక్తితో చేయ సమగట్టెను. షోడశ సంస్కారములు చేయుటకై బ్రాహ్మణులను ఆహ్వానించి ఔపాసనాగ్ని సిద్ధించుటకై ప్రాయశ్చిత్తమనర్చెను. ఆ పతివ్రత శుభ్రముగా స్నానము చేసి మంచి పట్టు వస్త్రమును ధరించి చెక్కిళ్లకు పసుపును నుదుట కుంకుమను దాల్చెను. విధి విహితముగా ఔపాసన చేసి వస్త్రముతో ఆచ్ఛాదితమైన శవమును గంగా సమీపమునకు యథావిధిగా మోయించెను. అగ్నిని అరచేత పట్టుకుని ఆ ప్రేతము ముందు మెల్లమెల్లగా సుందరి అయిన ఆ సాధ్వి ఆనందయుక్తమైన మనస్సుతో బయలుదేరెను. యవ్వన భారముతోనున్న ఆ కాంత రూపలావణ్యములలో క్షీరసాగరతనయైన శ్రీ మహాలక్ష్మి వలె భాసించెను. పౌరస్త్రీలు వేలకొలదిగా చేరి ఆమెను ఆనందంతో చూడసాగిరి.
వారు తమలో తాముగా ఇట్లు చెప్పుకొనసాగిరి: అయ్యో, ఈ బాలిక చిన్న వయసుదే అయినను దైవమిచ్చిన పూర్వఫలం ఎంత చిత్రము! పతితో సహగమనము చేయుచున్నది. భర్త సుఖమీమెకు లభింపనే లేదు. దైవము ఇతడు బాలుడి అయినా చూడలేదు కదా. పతియే జీవితముగా ఈమె మహానందముతో పోవుచున్నది అని ఒకామె పలుకగా, మరి ఒకతే, అయ్యో, ఈమెకెవరైనా బోధింపుడు, వ్యర్థముగా జీవితమును విడువవలదు, మరల వచ్చి తల్లిదండ్రుల ఇంట నుండుమని చెప్పుడు అని ఒకామె పలికెను. ఇంకొత, ఈమె జ్ఞానవంతురాలు, సత్యముగా పతివ్రత. ఓ జగన్నాథ, అందరు స్త్రీలకును ఇట్టి బుద్ధినే ప్రసాదింపుము. ఈమె తల్లిదండ్రులు ధన్యులు. ఈమె నలుబది రెండు తరముల వారిని కాపాడినది. అడుగడుగునా అశ్వమేధ ఫలము తప్పక పొందగలదు. ఈమె మరణించిన భర్తకు ముందుగా పోవచున్నది కదా అనెను. ఇట్లు పౌరస్త్రీలు స్తుతించగా శాంతచిత్తముతో ఆ పతివ్రత నదీ తీరమును చేరెను. ఆ శవమును అగ్నికుండమునకు సమీపంగా పెట్టించెను. క్రవ్యాధమనడి అగ్నిని స్థాపించి సువాసినులను పిలిచి సౌభాగ్యదాయకములైన వాయనములను వారికిచ్చెను. ధాన్యముతో నిండిన వెదురు పాత్ర యందు కంఠసూత్రమును, పసుపు కుంకుమలను, అద్దమును, కాటుక మున్నగు వాటిని నుంచి స్త్రీల కొసగి పరిమళములు గల గంధపుష్పాదులతో సువాసినులను పూజించి బ్రాహ్మణులకు ధనమునొసగెను. వారందరికీ నమస్కారములు చేసి ఆ యువతి ముఖమున చిరునవ్వు కనబడుచుండగా, మీరందరూ నన్ను ఆజ్ఞాపింపుడు, దక్షిణ దిశగానున్న పితృలోకమునకు ప్రీతితో పోయేదను. దీపోత్సవం వచ్చినది, నాకు ఆహ్వానము చేరినది. ఓ తల్లిదండ్రులారా, పతితో కూడా పోయేదను, అనుమతింపుడు. నా తల్లి గౌరీ సుందరి, నా తండ్రి మహేశ్వరుడు మమ్మిద్దరును ప్రీతితో పిలుచుచున్నారు. ప్రేమతో వేగముగా పోయేదము అని వారిని ప్రార్థించి తనతో వచ్చిన వారిని స్వగృహములకు సంతోషముగా పొండనుచు, మా గురించి చింతింపవలదు, మా ఇరువురకు ఆనందము లభించినది. మా అత్తమామలు మా క్షేమమును అడిగినచో సుఖముగా నుంటిమనియే తెలుపుడు. మరి ఒక విధముగా తెలిపినచో మీకు దోషము ప్రాప్తించును. మా అత్తమామలు మరణింతురు. కావున భీమానదీ తటమున శ్రీగురు సన్నిధిలో వారిద్దరూ ఉన్నారని మాత్రమే అత్తమామలతో చెప్పుడు. మా ఇంటనున్న వారికి అట్లే చెప్పుడు. ఇట్లే మా ఇంటనున్న ఇష్టులకు, ఆప్తులకు, స్నేహితులకు, ఇతరులకును ఈ విధముగానే చెప్పుడు. మీరు గ్రామమునకు మరలుడని ఆ యువతి తనతో వచ్చిన తన గ్రామం వారిని ప్రార్థించెను. ఆమె మాటలు విని అక్కడికి వచ్చిన వారందరూ దుఃఖించిరి. కానీ ఆమె మాత్రము ముఖమున ఆనందముతో ఆ ప్రేతము సన్నిధి అందే ఉండెను. అగ్నిని ప్రజ్వలింపచేసి ఆ తరువాత యోగీశ్వరుడు చెప్పిన పలుకులను ఆ సతి స్మరించెను. వెంటనే శవము రెండు చెవులకును రక్షకములుగా రెండు రుద్రాక్షలను, శవకంఠమునందు రెండు రుద్రాక్షలను కట్టి ఆ పతివ్రత బ్రాహ్మణులను ఇట్లు ప్రార్థించెను. ఓ విప్రులారా, నేనొక సంకల్పము చేసి ఉంటిని. సంగమస్థానము శీఘ్రముగా చేరి శ్రీగురుమూర్తిని దర్శించి ఈ నేత్రములను తరింపచేసుకుని వెంటనే సహగమనము చేయుదును అని బ్రాహ్మణులను అర్థించెను. బ్రాహ్మణులందరూ దహనమునకు ఆస్తమయమైనదనే ముందే అగునట్లు చేయమనిరి. ఇట్లు వారి ఆజ్ఞ పొంది శ్రీ సద్గురువు హృషికేశుడైన శ్రీ నృసింహ సరస్వతి ఉన్న ప్రదేశమునకు ఆమె చేరెను.
అందరును ఆమె పాతివ్రత్యమును ప్రశంసించుచు ఆమెను వెంబడించిరి. ఆమె దారిలో నడుచుచు స్వామికిట్లు కీర్తించెను. ఓ స్వామి నరకేసరి, నీవే సర్వేశ్వరుడువు, దాతవు, శరణాగత రక్షకుడువు. నీ బిరుదావళి శ్రేష్టమే. మా కర్మ మాత్రమే దుష్పరిహార్యముగా నున్నది. ఓ ప్రభు, నీవు ఇచ్చా మాత్రమున రజోగుణముతో త్రిభువనములను సృష్టింతువే. విశ్వపాలక, సత్వగుణముతో త్రిభువనములను రక్షింతువే. తమోగుణముతో ఈ సమస్త జగత్తును నీలో లయమునర్చుకొందువే. ఓ దేవా, త్రిగుణములతో నీ ఒక్కడివే త్రిమూర్తి స్వరూపుడవైతివి. నీ ముందు అష్టసిద్ధులను నవనిధులను క్రీడించును. మమ్ము ఉపేక్షించుచున్నావు. లోకమందు అన్యాయము జరిగినచో రాజునకు చెప్పుకొందురు. రాజు కూడా విన్న తరువాతనే శీఘ్రముగా దండింపదగిన వారిని దండింపజేయును. రోగగ్రస్తుడైన రోగి వైద్యుని గృహమునకు పోయినచో వైద్యుడు ఔషధదానముతో రోగమును శాంతింపచేయును. నీవు త్రిమూర్తుల అవతారము దాల్చిన వాడవు. నీ ఖ్యాతి దూర దూరములకు పాకినది. నేను చేసిన అపరాధమేమి? ఇరువది గ్రామములు శీఘ్రముగా దాటి నా బంధువులను కూడా విస్మరించి నిన్ను ధ్యానించుచు వచ్చి తిని. నా తోటి స్త్రీలు భర్తయుక్తులై సుత సహితులై ఉన్నారు. ఈ దురదృష్టవంతురాలు శిలతో సమానమైపోయినది. ఇంక సుతుడెక్కడా? నా పతి ఎల్లప్పుడూ రోగియే కదా. ఇంక పుత్రుడు నాకెట్లు జన్మించును? కావుననే నేను ఇక్కడకు వచ్చి తిని. నా రాక సఫలము చేయుము. నా భర్తకు ఆరోగ్యము కలిగి నాకు సుపుత్రుడు కలుగవలెను. ఓ కృపాసింధు, నీ ఆజ్ఞను పొంది నీ కీర్తిని స్వీకరించి భర్తృసహితముగా పరలోకము చేరెదను అని చింతించుచు మార్గమున పోవచ్చు ఆ సుదతి సంగమము చేరి అశ్వత్థ వృక్షము కింద శ్రీగురుస్వామిని దర్శించెను. క్షణకాలము దూరము నుండండి ఆ సాధ్వి శ్రీగురునకు సాష్టాంగము ఆచరించెను. శ్రీగురు అప్పుడు, ఓ సువాసిని, నీకు సౌభాగ్యము కలుగగాక అని దీవించెను. ఆమె భక్తితో మరలా మరలా శ్రీగురునకు నమస్కరించెను. స్వామి మరలా అట్లే పలుకుచు ఆమెకి అష్టసుతులు జన్మింతురనియు ఆశీర్వదించెను. స్వామి చేసిన ఆ దీవెనలు విని జనులు చిరునవ్వుతో శ్రీగురునకు విస్తారముగా సమస్త వృత్తాంతమును నివేదించిరి. స్వామి, ఈమె భర్త ఇప్పుడే ఈ ప్రాంతమందే పంచత్వము నొందెను. పరంధామము చేరిన వారి భార్య అయిన ఈమె సువాసిని ఎట్లగును? శవమును శ్మశానమునకు చేర్చిరి. మీ ఆజ్ఞ పొందిన తరువాత భర్తతో సహగమనము చేయు కోరికతో ఈమె ఇచ్చటకు వచ్చెను. మీ ఆజ్ఞ పొంది మరలా ఈ పతివ్రత ధర్మబద్ధముగా భర్తను అనుగమించును. అస్తమయమునకు ముందే దహనము జరగవలెను అని జనులు తెలిపిన వృత్తాంతము విని శ్రీ గురువు చిరునవ్వుతో ఇట్లనెను. ఈమె సౌభాగ్యము స్థిరమైనది. మరణమెట్లగును? ప్రజలారా, నా సన్నిధికి శవమును తెండు. ప్రాణములెట్లు వెడలినవో నా కన్నులతో చూసెదను. నా వాక్యము అసత్యము కాదు. కర్పూర గౌరుడైన శంకరుడు ఈ వాక్యమును సత్యము చేయగలడు. ప్రేత సంస్కారము చేయవలదు. వేగముగా శవమును తీసుకొని రండు అని శ్రీగురువు ఆదేశింపగా ఆ జనులు వెంటనే పరిగెత్తుచు శవమును తెచ్చుటకు కొందరు పోయిరి. ఇంతలో నలుగురు బ్రాహ్మణులు శ్రీగురువుని పూజింపవచ్చిరి. వారు శ్రీగురువు చరణములను రుద్రసూక్తంతో అభిషేకించి షోడశోపచారములతో అర్చించిరి. పాద ప్రక్షాళనోదకమును తీర్థముగా భావించి ఉపచారములు చేయుచుండగా బ్రాహ్మణులు అంతలో శవమును తీసుకుని వచ్చిరి. అట్లు వచ్చిన విప్రులు శ్రీగురు సమ్ముఖమున శవమునుంచిరి. అంతట శ్రీగురువు, ఓ విప్రులారా, కంచుకమును తొలగింపుడనెను. వెంటనే వారు శవమునకు కట్టిన కట్లు విప్పి బంధవిముక్తిని చేసి పై వస్త్రమును తీసివేసిరి. ఆ బ్రాహ్మణులలోనొకనిని తీర్థజలముతో ఆ శవమును ప్రోక్షింపుమని శ్రీగురువు ఆదేశించెను. ఆ బ్రాహ్మణుడు శ్రీగురు ఆజ్ఞతో శవమును తీర్థజలముతో ప్రోక్షించెను. అప్పుడు శ్రీగురువు శవమును అమృతమయమైన దృష్టితో చూసెను. శ్రీగురువట్లు సుధాదృష్టితో వీక్షించియున్న వెంటనే మృతద్విజుడు జీవితుడై అవయవములను కదుపుచూ మెల్లగా లేచి కూర్చుండెను. కూర్చుండిన వెంటనే తన స్థితి తెలుసుకుని ఆ యువకుడు నేను నగ్నుడనై ఉంటినని సిగ్గుపడి సావధానముగా నుండి భార్య ఇచ్చిన కొత్త వస్త్రమును కప్పుమని కూర్చుండెను. అట్లు పునర్జీవుడైన ఆ విప్రుడు భార్యను పిలిచి, భామిని, నీవు నన్నెక్కడికి తీసుకుని వచ్చితివి? ఇచ్చటనున్న యతీశ్వరులెవరు? నేను నిద్రావసుడని ఎట్లయితిని? నీవు నన్నేల మేలు కొల్పలేదు అని ప్రశ్నించెను. పతి ఇట్లు ప్రశ్నింపగా చిరునవ్వుతో ఆమె సర్వము భర్తకు నివేదించెను. ఆ తరువాత ఆ దంపతులు ఇరువురును శ్రీగురునకు ప్రణామము చేసిరి. వారి పాదములందు తలలుంచి శ్రీగురువును స్తుతించిరి. సకల జనులు ఆనందయుక్తులై ఆ దంపతులను చూసిరి. తరువాత దంపతులు శ్రీగురువుతో ఇట్లు పలికిరి: స్వామి, మేమిరువురము పాపులము, దోషులము. మా దోషముననుసరించి మాకు ఈ జన్మ లభించినది. ఈ జన్మయందును దుర్బుద్ధితో పాపమాచరించి సంసార సాగరమందు నిమగ్నమైతిమి. ఓ త్రిమూర్తి స్వరూప, కావుననే మీ పాదములను విస్మరించితిమి. సమస్త జీవులకు రక్షకుడువైన శంకరుడవు నీవే. శరణ పొందిన ఆప్తులకు వరమునొసగు ఖ్యాతి నీకు త్రిభువనములందును కలగదు. ఓ జగద్గురు, నీవు సచ్చిదానంద రూపుడవు, రక్షింపుము. బ్రహ్మ విష్ణు మహేశ్వరుడవు నీవే, సాక్షాత్తుగా విష్ణుమూర్తివి. ఓ పరాత్పర, రక్షింపుము. జగన్నాథ, రక్షింపుము. విశ్వకర్త, రక్షింపుము. గురునాథ, కృపాసముద్ర, నీవే భక్తుల అభీష్టవరములను నొసగువాడవు. గురుమూర్తి, జయము జయము. నీవు పశుపతివి, జటాధారుడవు, నరశరీరముతో అవతరించితివి. భక్తులను రక్షించుటకే నివసించుచుంటివి. పినాకపాణి, మమ్ము రక్షింపుము. దేవశిరోమణి, రక్షింపుము. నీవు నిరంతరము భక్తజనులను ఆపద్భయము నుండి రక్షించుచుంటివి. వాసుదేవ, నీ సర్వభూతములందు నివసించెదవు, నీకు నమస్కారము. నీవు మాయారూప ప్రవక్తుడవు, ఇచ్ఛావశమున సృష్టించుచుంటివి. నీవే విశ్వకర్తవు. ఈ త్రిభువనములు నీ లీలయే. నీ పాదములపై మా శిరస్సులను ఉంచితిమి. స్వామి, మాకు పునర్జన్మ వలదనియే మా కోరిక. ఓ శిక్షక, నీ మాట వినిన వానిపై నీకు క్రోధము చూపెదవు. అయినను నీవు ప్రశాంతుడవై కానవచ్చుచుంటివి. నీవు నిష్కళంకుడవు, నిరావరణుడవు. నీవు ఆనంద సహస్రములు కలవాడవు, నానారూపుడవై నీవు భాసించెదవు. స్వామి, కృపాసముద్ర, భక్తరక్షక, పురుషార్థములనిచ్చువాడా, ఇహపరములందు సమస్త సౌఖ్యము నీ వసగెదవు కదా. స్వామి శ్రీ నృసింహ సరస్వతి, మా అపరాధములను క్షమింపుము అనుచు నానా విధములైన స్తోత్రములతో ఆ యువదంపతులు శ్రీ గురువును స్తుతించిరి. శ్రీ గురువు సంతుష్టుడై వారిని ఓదార్చుచు, మీరిరువురు పూర్ణాయువును అనుభవింతురు, అష్టపుత్రులతో సంపదలు కలిగియుందురు, పూర్వదోషములు మీకు నశించినవి, మీకు దేహాంతమున ఉత్తమమైన ముక్తి లభించును, నా ప్రసాదమున మీకు చతుర్విధ పురుషార్థములను చేకూరును, సుఖ సంతోషములతో మీ గృహమునందుండుడు అని ఆశీర్వదింపగా ఆ వాక్యములు విని అచటి వారు ఉచ్చైశ్వర్యముతో జయ జయధ్వనులు చేసిరి. వారందరూ శ్రీ గురువును ప్రణమిల్లుచు శ్రీగురు కీర్తిని గానము చేసిరి. భక్తి సంయుక్తులయి శ్రీగురునకు నీరాజనమొసగి జయ జయధ్వానములనర్చిరి. అచట చేరిన వారిలో ఒక బ్రాహ్మణుడు దుష్టమూర్తి ధూర్తుడునై ఉండెను. అతడు సంశయావిష్టుడై శ్రీగురువును ఇట్లు ప్రశ్నించెను. శ్రీగురు భవాన్ ఒకటి చెప్పుడు. దేవా, ఈ సంశయం ఒకటి నా మనస్సును బాధించుచున్నది. వేదములు, శాస్త్రములు, పురాణములు ఒక సనాతన విషయమును పేర్కొనుచున్నవి. నుదుట బ్రహ్మ వ్రాసిన వ్రాత సత్యమనుటలో సంశయము లేదు. ఈ ద్విజునకు వచ్చినది అపమృత్యువు కాదు, మహామృత్యువు పగలే వచ్చినది. ఇతడెట్లు పునర్జీవితుడయ్యెను? బ్రహ్మలిపి సత్యమా అసత్యమా? దీని అభిప్రాయమేమో నాకు తెలియటలేదు కదా స్వామి, నాకు స్పష్టముగా తెలుపుము అని ప్రశ్నింపగా శ్రీగురువు చిరునవ్వుతో ఆ మూర్ఖ బ్రాహ్మణునికిట్లు సమాధానమిచ్చెను. ఓ బ్రాహ్మణ, వినుము, నీకు విస్తరించి చెప్పెదను. విధి ఈ యువకునకు ఈ జన్మలో ముప్పదేండ్ల ఆయువును, రాబోవు జన్మయందు శతాయుషును నిశ్చయించి వీని నుదుట అట్లే వ్రాసెను. కానీ నేను బ్రహ్మను ఆ లిఖితమును వ్యత్యాసము చేయుమని ఈ జన్మలో శతాయుషమును, రాబోవు జన్మలో ముప్పదేండ్లను ప్రార్థించితిని. ఇది భక్తుని హితము కోరి నేను ప్రార్థింపగా బ్రహ్మ అట్లే అని మన్నించెను. కావున ఓ మూఢవిప్ర, బ్రహ్మలిపి సత్యమే అని శ్రీగురు వాక్యములు విని జనులు ఈశ్వరుడైన సద్గురునకు సాష్టాంగము చేసిరి. అందరునూ అంతట తమ తమ స్థానములకు పోయిరి. శ్రీగురుని కీర్తి సకల దిశలలో వ్యాపించెను. పిమ్మట ఆ పతివ్రత భర్తతో కూడా సంగమ తీర్థమునందు స్నానము చేసి సంతుష్టురాలయి శ్రీగురుని పూజించెను. ద్విజులను సంతసపరచెను. సూర్యుడు అస్తంగతుడయ్యెను. ఆ దంపతులు వెంటరాగా శ్రీగురు మఠమునకు వచ్చెను. నామధారక, శ్రీగురుని కథామాహాత్మ్యము అపూర్వము. జరిగిన వృత్తాంతము కంటే రాబోవు కథ ఇంకనూ అపూర్వమైనది. చెప్పెదను, సావధానముగా వినుడు. ఇతి శ్రీ గురుచరిత్ర పరమకథాకల్పతరౌ శ్రీ నృసింహ సరస్వతోపాఖ్యానే కర్మకాండే సిద్ధనామధారక సంవాదే విప్రయువక పునర్జీవనం నామ ద్వావింశోధ్యాయః సమాప్తః.